తమ్ముడు, మన దేశంలో బీరు వైను తాగితే తప్పంటారు కానీ మొన్న జర్మనీలో చూశాను, గుర్రాలకి పొద్దున్నే కుడితిలో కూడా బీరు కలుపుతారు రా వాళ్ళు.
ఏందిరో మంచినీళ్ల బదులు మందు తాగుతున్నవే?
భోంచేస్తూ వైన్ తాగుతుంటే సూపర్గా ఉంటుంది పెద్దనాన్న.
అన్నం ఎట్లా తినబుద్ధి అవుతుందిరా మీకు? మందెట్లా తాగబుద్ధి అవుతుందిరా మీకు? పగోడు పారిపోయిండు కదా, వాడు జాడ తెలుసుకోవాలన్న జ్ఞానం లేదా మీకు?
సిటీ మొత్తం గాలించావన్నా, చచ్చాడేమోని మూసీ నదిలో కూడా వెతికించాం, ఎక్కడా లేడు.
వాడు ప్యాంటు తడుపుని మళ్ళీ లండన్ పారిపోయి ఉంటాడన్నా.
వాడు పిల్లికి పుట్టినోడు కాదురా, పులికి పుట్టిండు. ఈ సరికాడు బసవయ్య ముఠాన్ని చేరుంటాడు, జరిగింది నిరుంటాడు, జరగాల్సిన దానికోసం కత్తులు నూరుతుంటాడు. ఆడుగాని ఆడి శవం గాని దొరికేదాకా ఈ ఇంట్లో ఎవడు అన్నం తినకూడదు, మంచి నీళ్లు కూడా తాగకూడదు.
దాకు నోటిని బయటికెలా రప్పిస్తావు నాయనా?
నీ పెళ్లితో రప్పిస్తారా?